ఎరుపు బెలూన్ చెట్టులో చిక్కుకుంది. బన్నీ సైగ చేసే స్నైల్ సాయం చేస్తే చిన్న బాతుకు తిరిగి దొరికింది. ఒక వెలిగే రాయి దారి చూపింది. ఆ చివరికి ఒక తల్లి కోసం ఏడుస్తున్న తాబేలు పిల్ల. వర్షం కారణంగా పిక్నిక్ రద్దయింది. కాని మిత్రుల సరదా వర్షాన్ని పండుగగా మార్చింది. మార్గో ఆకాశం నుండి పడిపోయిన నక్షత్రాన్ని వెతికింది. అది అసలు డాండెలియన్ వెలుగు. గాలిలో గాలిపటాలు ఎగిరిపోయినాయి. వాటి వెనకాల పరిగెత్తిన మార్గోకు కొత్త మిత్రులు దొరికారు. ఒద్దుగా ఉన్న పురుగు మరిచి పాడటానికి భయపడింది. మార్గో దాన్ని ధైర్యం చెప్పి ఎత్తుగా పాడించింది. ఒక ఆకుతో నావ తయారు చేసింది మార్గో. అందులో చిన్న బుద్ధుల బృందం ప్రయాణించింది. మొదటి మంచు పూలతో మార్గో ఒక కోరిక పెట్టింది. స్నేహితులు ఆమె కోరిక నిజం చేశారు.